సినిమా వినోదం కలిగిస్తే ఎంటర్టైనింగ్గా ఉంది అంటాం. స్క్రీన్ మీద అద్భుతాలు చూపిస్తూ సీట్లోంచి కదలకుండా కూర్చోబెడితే థ్రిల్లింగ్గా ఉంది అంటాం. బోర్ కొట్టకుండా కాలక్షేపంగా సాగితే దాన్ని ఎంగేజ్మెంట్ అంటాం. మరి salaar ఎంటర్టైన్ చేశాడా, ఎంగేజ్ చేశాడా అంటే ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి క్రియేట్ చేసి ఏం జరిగిందో తెలిసేలోపే సినిమా అయిపోయిందని షట్టర్ వేసేశాడు.
దూరంగా ఉన్న ఒక ప్రాంతంలో
ఎవడ్రా ఎవడు?
రే దేవా, వద్దురా, వెళ్దాం పదా.
చెప్పరా ఎవడు?
విడదీయలేని స్నేహముండేది.
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడని అర్ధంతరంగా సినిమాని ఆపేసినట్టు చూపిస్తానన్నది చూపించకుండా ఇంకా ఏదో నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది అనే ఫీలింగ్తో ప్రేక్షకుల్ని బయటికి పంపించాడు. నిజం చెప్పాలంటే ఇది లడ్డూని నాలికకి తాకించడం. పూర్తిగా లడ్డూ తిన్న ఫీలింగ్ కలగదు, కడుపు నిండిన ఫీలింగ్ రానే రాదు. రుచికరమైన పదార్థాన్ని అద్దంలో చూపించి ఊరించినట్టు, పార్టీకి పిలిచి పది నిమిషాలకోసారి పంచదార నాలికి రాసి రుచి చూపించినట్టు ప్రేక్షకుడి ఆసక్తినే ఆసరాగా తీసుకుని ఆడిన ఆట salaar.
కాని ఖాన్సార్ కథ మార్చింది. ఇద్దరు ప్రాణ స్నేహితులు బద్ధ శత్రువులుగా మారడం.
స్టోరీ మాటకొస్తే ఇది ఇద్దరు స్నేహితుల కథ, ఇద్దరు స్నేహితులు శత్రువులుగా మారారని అన్నాడు. అయితే మారేలోపే మరో పార్ట్లో చూడండి అని ప్రేక్షకుల్ని బయటకు పంపించాడు. మొత్తం మీద ఇది ఒకడే సైన్యం అన్న కాన్సెప్ట్తో నడిచే సినిమా ట్రైలర్లోనే మనకు అర్థమవుతుంది. ఆ చిన్ననాటి సీన్స్లో కూడా ఒక్కడనే తీసుకొచ్చావా అనే డైలాగ్తోనే సినిమా కాన్సెప్ట్ చెప్పేశాడు.
అన్సార్లో క్యాల్కులేటర్ పెట్టుకుని ఏమీ లెక్క పెట్టలేదు. అందుకే లెక్క పెట్టలేని ఒక పిచ్చోడిని తీసుకొచ్చా.
మొత్తం మీద హీరోతో పాటు అతని ఫ్రెండ్కి కూడా ఇంపార్టెన్స్ ఉన్న సినిమా ఇది. అయినప్పటికీ హీరోని పవర్ఫుల్గా ఎలివేట్ చేయడం, హీరో ఇమేజ్ని పెంచే డైలాగ్స్ ఇవన్నీ సినిమాని నిలబెట్టాయని చెప్పచ్చు.
నిన్నెవడూ ముట్టుకోకూడదు.
ఒరే నా తండ్రికి పుట్టినంత మాత్రాన ముక్కుకి రింగు పెట్టుకోకూడదని అనడం ఇదంతా కొంచెం పుష్పని గుర్తు చేస్తుంది. మొదట్లో అంత మహాబలుడైన అమ్మచాటు కొడుకే అని బాహుబలిలో చూపించినట్టుగా రక్త ప్రపంచంలో ఆ రక్తశక్త హీరోని కనురెప్పలతోటే శాసించగలిగే తల్లి. ఆఫ్కోర్స్ కేజీఎఫ్లో కూడా తల్లి సెంటిమెంటే వర్కౌట్ అయిందనుకోండి. ప్రాణాలకి విలువ లేకుండా నరుక్కు చచ్చే ప్రపంచంలో ప్రేమ దొరకడం అన్నదే అరుదు కాబట్టి ఆ అనుబంధాలకి అంత హైప్ ఇచ్చారని అనుకోవచ్చు. మొత్తం మీద బాహుబలి రమ్యకృష్ణ క్యారెక్టర్ కాకుండా నరసింహలో రమ్యకృష్ణ క్యారెక్టర్ కూడా ఈ సినిమాలో ఉన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఇందులో చీకటి గదిలో నీలాంబరి క్యారెక్టర్ లాగా ఒక అమ్మాయిని పెట్టారు.
దెయ్యం పట్టిన నల్ల రాత్రి పగళ్ళు ఒకే గదిలో వాడే తలుచుకుంటూ కృంగి కృషించిపోయావు కదమ్మా. నీలాంటి ఆడదాన్ని నేను ఇంతవరకు చూడలేదు, వినలేదు, పురాణంలో కూడా చదవలేదు.
ఆమె పగ పెంచుకుని చీకటి గదిలో ఉంటుంది. అఫ్కోర్స్ సినిమా మొత్తం చీకటిగానే ఉంటుంది, నల్లగా ఉంటుంది కాబట్టి ఇంకా అందులోనూ చీకటి గది అంటే మనం ఊహించుకోవచ్చు ఎలా ఉంటుందో.
మెకానిక్కి స్పానర్లో రెంచ్.
అయితే వీటన్నిటికీ మించి చాలామందికి తెలియని విషయం ఏంటంటే కన్నడలో మహావీర మయూర అని రాజ్ కుమార్ సినిమా ఒకటి ఉంది. కన్నడలో మయూర, తెలుగులోకి డబ్ చేసినప్పుడు మహావీర మయూర అని పెట్టారనుకోండి. ఖచ్చితంగా దాని ప్రభావం కూడా ప్రశాంత్ నీల్ మీద ఉండే ఉండొచ్చు. ఎందుకంటే అందులో హీరో మహావీరుడు కేవలం తల్లి తన్ని ఆపడం వల్లే తన పవర్ అంతా కంట్రోల్ చేసుకుంటూ హద్దుల్లో ఉంటాడు. కానీ చివరిలో లేదు నాయనా, నువ్వు విజృంభించాల్సిందే, నువ్వు శత్రువుల్ని చీల్చి చెండాడడానికి పర్మిషన్ ఇస్తున్నాను, రెచ్చిపో అని చెప్పి తల్లి అనగానే హీరో విజృంభిస్తాడు, విలన్లని జయిస్తాడు అనుకోండి. చాలా పెద్ద హిట్ అది కన్నడలో. ఆఫ్కోర్స్ ఇక్కడ క్లైమాక్స్ వరకు ఆగకపోయినా దాదాపు అలాంటి సీన్స్ కొన్ని కనిపించాయి. ఏమైనా ఆ తల్లి కొడుకు సీన్స్ బాగున్నాయి. ఈశ్వరరావు కూడా బాగా చేసింది.
కంద, మయూర, ಎದ್ದೇಳು, ಬಿಡಿಸಿಕೊ.
మాతృదేవో భవ, మాతృదేవో భవ.
అంతేగా. We are all violent men. మన రక్తంలోనే వైలెన్స్ ఉంది.
మొత్తం మీద నెరేషన్ స్టైల్తోనే ఈ సినిమా సక్సెస్ అని అనిపించుకుంది అని చెప్పి తీరాలి. ఎందుకంటే తెర మీద ఏం జరుగుతుందో తెలుసుకోవాలనే ఆసక్తి క్రియేట్ చేసి, ఏం జరుగుతుందో తెలియకుండా మ్యూజిక్తో హడావిడి చేసి, కథ చెబుతూ చెబుతూ స్క్రీన్ ప్లేతో తరుముకొచ్చేయడం, ఆ కేజీఎఫ్ స్టైల్ నెరేషనే ఇక్కడ కూడా కనిపిస్తుంది. అదే సినిమాని నిలబెట్టిందని కూడా అనొచ్చు. జనరల్గా చాలాసేపటి వరకు చూపించకుండా హీరోని దాచేస్తారు డైరెక్టర్లు. ఇందులో హీరో ఫ్రెండ్ని చాలాసేపు దాచాడు. పృథ్వీరాజు తెర మీద కనిపించకముందే చాలా కథ నడిచిపోతుంది. అసలు ఖాన్ సార్ అంటూ ఆ ట్రైలర్లో చెప్పిన ఆ పేరు కథలో పరిచయం అయ్యేటప్పటికే చాలామంది కథలో లీనమైపోతారు. ఆ టెంపో మెయింటైన్ చేశాడు.
నువ్వు చెప్పు, ఎంతమందిని తెచ్చుకుంటున్నాము అనా చెప్పు.
భారీ ఖర్చుతో ఆ సీన్స్తో ఒక్కో స్టెప్లో డైలాగ్స్తో హీరో ఇమేజ్ని పెంచుకుంటూ పోవడం, ఇప్పటికే ప్రభాస్కి ఉన్న గ్రాండ్ ఇమేజ్ దానికి తోడవడం కొన్ని చోట్ల ఈలలు వేయించింది. కానీ మరి అద్భుతమైన సినిమా అంటూ ఎవరైనా అంటే మాత్రం ఒప్పుకోవాల్సిన పని లేదు. నటుల మాటకు వస్తే పృథ్వీరాజ్ బాగా చేశాడు, ఈశ్వరీరావు బాగా చేసింది. ఇక ఇతర పాత్రలు రకరకాల నారంగ్ అంటాడు, మన్నార్ అంటాడు, కేజీఎఫ్ లాగే రకరకాల రకరకాల పేర్లతో క్యారెక్టర్స్ వస్తుంటాయి. ఇండివిజువల్ స్క్రీన్ స్పేస్ తక్కువ కాబట్టి వాళ్ళందరూ ఏదో గొప్పగా నటించేయడానికి ఏమీ ఉండదు. కాబట్టి వాళ్ళని మెచ్చుకోకర్లేదు, తప్పు పట్టక్కర్లేదు. ప్రభాస్ మాటకొస్తే ఈ సినిమాలో అతని పని చాలా సులువైపోయింది. రాజమౌళి సినిమాల్లో అయితే ఒళ్ళు హోనం చేసుకోవాలేమో కానీ ఇక్కడ ఆ ఫైట్స్లో నరికే సీన్స్లో తప్ప మిగిలిన సీన్స్ అన్నింటిలోనూ జస్ట్ అతను అలా వచ్చి నుంచుంటే చాలు. ఫుల్గా జిమ్ చేసి ఆ కండలు చూపిస్తూ ఒకసారి అలా స్క్రీన్ మీద నుంచుంటే ఓహో అద్భుతం అని అనుకునే విధంగా సీన్స్ రాసుకున్నాడు డైరెక్టర్. చెప్పాలంటే ఇది డైరెక్టర్ చేసిన జిమ్మిక్.
Prabhas లుక్ కూడా రీసెంట్ సినిమాల్లో కంటే చాలా బాగుంది. ఏదేమైనా ఏంటి, ఏం జరుగుతుంది, ఎవరు ఏంటి, అసలు ఈ వ్యవహారం ఏంటి, ఈ వ్యవస్థ ఏంటి, అరాచకం ఏంటి, ఇక్కడ ఎవడు అధికారి, ఎవడు బంట్రోతు, ఎవడు బంటు అని కథని ప్రేక్షకుడు తెలుసుకునే లోపు స్క్రీన్ ప్లేతో తరుముకుంటూ వచ్చేస్తుంటాడు డైరెక్టర్. ఓ పాయింట్ మీద మరో పాయింట్, మరో పాయింట్ మీద ఇంకో పాయింట్ బిగించుకుంటూ మొత్తం మీద ఒక గంట పావు ఈజీగా గడిచిపోయేలా చేస్తాడు. సరే, interval bang, hero elevation okay. ఆ తర్వాత కూడా ఈ దాగుడు మూతలాటే ఎక్కువగా కంటిన్యూ అవుతుంటుంది.
పెద్ద పెద్ద గోడలు కట్టేదే భయపడి బయటికి ఎవడిపోతాడని కాదు, లోపలికి ఎవడొస్తాడని.
కథలో పాత్రల్ని దాచడం వేరు, కథలో రిలేషన్స్ని దాచడం వేరు, కథలో కొన్ని రహస్యాలను దాచడం వేరు. కానీ అసలు కథనే దాచేస్తూ దాగుడు మూతలాడేస్తూ ఏది పూర్తిగా చెప్పకుండా స్క్రీన్ ప్లేతో ప్లే చేస్తూ గ్రాండ్ విజువల్స్తో మధ్యలో జిమ్మిక్ చేస్తూ ఏదో అద్భుతం చూస్తున్నామనే భ్రమలో ఒక లోకంలోకి తీసుకుపోయి ఆద్యంతం మనిషిని పట్టి ఉంచడమే ఈ సినిమాలో కిటుకు. అసలు అదే ప్రశాంత్ నీల్ స్టైల్ కూడా.
నేనుండగా నా కొడుకు వరదరాజమన్నార్ని త్వరగా చూడాలనేది నా కోరిక.
ఇది కథలో ఉన్న గొప్ప పట్ట అంటే కానే కాదు. కథ ఏంటి అని తెలుసుకోవాలన్న ఆసక్తి ప్రేక్షకుల్లో సహజంగా ఉంటుంది. సినిమాకి వచ్చాడంటేనే ఆ స్టోరీ ఏంటని తెలుసుకోవాలని ఉంటుంది. ఆ ఆసక్తిని మెయింటైన్ చేస్తూ చెప్పి చెప్పకుండా గుప్పిడి తెరవకుండా కొంచెం కొంచెం చూపిస్తూ అలా గంటల టైం గడిపేయగలిగే టెక్నిక్ ఇది. అందుకే సినిమా చూసినంతసేపు బాగున్నా, ఒక లోకంలోకి వెళ్ళినట్టు అనిపించినా చివరికి ఈ సినిమాలో ఏముంది అని అనిపిస్తుంది.
కాన్సార్ ఎరుపెక్కాల మండే నిప్పుతోనైనా.
ఇంకా దీనికి ఎక్స్టెన్షన్ ఏంటంటే, మనం ట్రైలర్ చూశాక ఊహించి చూడాలనుకున్నది ఇందులో లేకపోగా ఇంకా సెకండ్ పార్ట్లో ఏదో ఉంటుంది అని అనిపించడం. అసలు మనకి ట్రైలర్లో చూపిన కొన్ని పాయింట్స్ ఈ సినిమాలో ఉండవు, అదంతా రెండో పార్ట్లోనే ఉండే అవకాశం ఉంది. అఫ్కోర్స్ అది కూడా ఇలాగే మళ్ళీ ఒక దాగుడు మూతలాగే ఉంటుంది అనుకోండి. ఏదేమైనా డైరెక్టర్గా ప్రశాంత్ నీల్ ప్రతిభ ఎంత అన్నది పక్కన పెడితే డైలాగ్ రైటర్గా, స్క్రీన్ ప్లే రైటర్గా అతనికి ఎక్కువ మార్కులు పడతాయి అనిపిస్తుంది. పవర్ఫుల్ డైలాగ్స్ కొన్ని రాసుకుని వాటిని కొద్ది కొద్దిగా వదులుతూ ఆ టేకింగ్ స్టైల్తో భారీతనాన్ని తీసుకురావడం, కేవలం స్క్రీన్ ప్లేతో కథలో త్రూ అవుట్ ఒక టెన్షన్ని మెయింటైన్ చేయడం ఖచ్చితంగా ఒక విశేషమనే చెప్పుకోవాలి.
కడియాల కోసం, ముక్కల కోసం పోరాడింది చాలు.
అయితే ఎథిక్స్ మాటకొస్తే అసలు ఎందుకు ఇలాంటి సినిమాలు తీస్తున్నారు అనిపిస్తుంది. ఎంతోమంది చిన్నపిల్లలు ఈ సినిమాలు చూస్తుంటారు. కొత్త తరాన్ని ఆవేశపరులుగా, మనసు మీద కంట్రోల్ లేని మూర్ఖులుగా, చట్టాల్ని పోలీసుల్ని గౌరవించిన నేరగాళ్లుగా, అసలు అలా ఉండడమే హీరోయిజంగా బోధించడం కరెక్టేనా అని డైరెక్టర్లు ఆలోచించాలి. చెప్పాలంటే డైరెక్టర్లు చేస్తున్నది కూడా నేరమే. ఈ కథలో పాత్రలే తీసుకుంటే ఆ పీఠాలు సాధించడానికి, అధికారాలు పొందడానికి దురాశతో, అత్యాశతో, ప్రశాంతత లేకుండా వీడిని వాడు వాడిని వీడు చంపుకుంటూ, ఆ విశ్వాసం లేని ప్రేమల మధ్య ఎవరు నిజంగా తన వాళ్ళో తెలియని కన్ఫ్యూజన్ మధ్య పాపం ఎలా బతుకుతున్నారో అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత గొప్ప పదవులు అధికారాలు సాధిస్తే మాత్రం ఏం లాభం? ఆ అధికారాన్ని అనుభవించే ప్రశాంతత, అనుభవించడానికి ఆయుష్ ఉండాలి కదా. జీవితంలో ఎదగడం అంటే ఏంటి? అసలు జీవితం విలువ సరిగ్గా తెలిసినప్పుడే ఆ ఎదగడానికి విలువ ఉంటుంది. జీవితంలో ఎదగడాన్నే గొప్పగా చూపిస్తూ అసలు జీవితం అంటే ఏంటో చూపించడం మర్చిపోతున్నారు మన డైరెక్టర్లు. అసలు జీవితం విలువైనదిగా ఉన్నప్పుడే కదా చావుకైనా విలువ ఉండేది, చావు అంటే భయం ఉండేది. ఏదేమైనా Prashanth Neel powerful dialogue writer. ఓ పదో ఇరవయో పవర్ఫుల్ వాక్యాలు రాసుకుని పది నిమిషాలకు వాక్యం రిలీజ్ చేస్తూ, అది కూడా ఆ వాక్యంలో ఒక్క ముక్కని నెమ్మదిగా వదులుతూ దాన్ని స్క్రీన్ ప్లేతో సింక్ చేస్తూ ఉంటే అదే ప్రశాంత్ నీల్ సినిమా అవుతుంది. నారంగ్ అంటాడు, మన్నార్ అంటాడు, ఇలా too many characters, too many names. జనరల్గా ఇలా చిత్ర విచిత్రమైన పేర్లతో అనేక క్యారెక్టర్లతో కలగాపులగం చేసేస్తే జనం కన్ఫ్యూజ్ అయ్యి చిరాకు పడతారు. కానీ ఎవరు ఏంటి అసలు ఏం జరుగుతుందనే ఆసక్తి ముందుగా క్రియేట్ చేసి ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలియాలి అని ప్రేక్షకుడు అనుకునేలా చేయడమే సినిమాలో సక్సెస్ఫుల్ పాయింట్. అఫ్కోర్స్ కేజీఎఫ్ కూడా ఇదే తరహాలో నడుస్తుంది అనుకోండి. అయితే మనవాడు కేవలం ఇలాంటి సినిమాలు మాత్రమే తీయగలుగుతాడా అని కూడా అనిపిస్తుంది. ఇకపోతే అరాచకం, ఎక్కడా సినిమాలో పోలీసుల్ని గౌరవించరు, అధికారులను గౌరవించరు, మన చట్టాలను గౌరవించరు, మేము సొంత సామ్రాజ్యాలు క్రియేట్ చేసుకున్నామంటారు. ఇదంతా కల్పితం అన్నప్పటికీ చెప్పాలంటే ఇది నేరాల్ని పెంచేందుకు ప్రయత్నపూర్వకంగా చేస్తున్న ఒక నేరం అని చెప్పాలి. ఆ బిజినెస్ మ్యాన్ తీసుకున్న కేజీఎఫ్, యానిమల్, ఇప్పుడు ఈ salaar, ఇవన్నీ కూడా ఉన్న చట్టాలని గౌరవించకపోవడమే హీరోయిజం అని చూపిస్తున్నారు. పుష్ప కూడా అసలు రాజ్యాంగంలో ఇలా చట్టాలని గౌరవించకపోవడం హీరోయిజం అని చూపించడం కూడా నేరమే అని ఒక చట్టం ఎందుకు చేసుకోకూడదు? ఈ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, వాడికి రూల్స్ తెలియవేమో, రూల్స్ తెలిసినా పాటించడేమో అని. రూల్స్ పాటించకపోవడమే హీరోయిజం అని చూపించడమే అన్నిటికంటే నేరం.
రాజమన్నార్ తిరిగి వచ్చాక వరద దొరవుతాడు.
అయితే ఇక్కడ గుర్తించాల్సిన పాయింట్ ఏంటంటే, ఒక వ్యవస్థను నాశనం చేసి అరాచకం చేసి చట్టాలు కుప్పకూలేలా చేసినా మళ్ళీ అరాచకం నుంచి ఒక కొత్త వ్యవస్థ క్రియేట్ అవుతుంది. అది మళ్ళీ ఒక క్రమ పద్ధతిలో నడవాల్సి వస్తుంది. అది నడవాలంటే మళ్ళీ కొన్ని రూల్స్ కావాలి. అందుకే ఈ సినిమాలో కూడా ఆ ఓటింగ్, ఎలక్షను ఇలాంటివన్నీ ఉంటాయి. అబకస్లాగా ఒక యంత్రం అది పెట్టి ఆ ఓట్లు లెక్క పెట్టడం ఇదంతా గ్రాండ్గా చూపించాడు.
ఖాన్సార్లో క్యాల్కులేటర్ పెట్టుకుని ఏమీ లెక్క పెట్టలేదు. అందుకే లెక్క పెట్టలేని ఒక పిచ్చోడిని తీసుకొచ్చా.
ఫైనల్గా చెప్పాలంటే సినిమాలో ఇమ్మర్స్ చేయడమే సక్సెస్ అనుకుంటే ఈ సినిమా ఖచ్చితంగా సక్సెస్ఫుల్ మూవీ అని చెప్పాలి. హీరోయిన్ ఉంటుంది కానీ ఆమెతో ఒక డ్యూయట్ లేదు, అసలు సినిమాలో కామెడీ లేదు. ఏదో రక్తాల మధ్య నాలుగైదు డైలాగులతో కామెడీ వస్తుంది తప్ప ప్రత్యేకంగా ఒక జోకు ఏది లేదు. అయినా సరే నూట డెబ్బై ఐదు నిమిషాలంటే దాదాపు మూడు గంటల పాటు ఆసక్తిగా నడిపించాడు సినిమా. అయితే దీన్ని నిజంగా గొప్ప సినిమా అనాలంటే, గొప్ప సినిమా అంటే మా ఉద్దేశంలో బేసిక్గా ఎథిక్స్ ఉండాలి. సరే, ఆ పాయింట్ పక్కన పెట్టి ఆలోచించిన గొప్ప సినిమా అనేదానికి మేము తీసుకునే ప్రమాణం ఏంటంటే, ఒక హీరోకి అంతకు ముందు లేని ఇమేజ్ని క్రియేట్ చేయగలిగేది గొప్ప సినిమా. అలాగే ఉన్న ఇమేజ్ని చేంజ్ చేసి కొత్త ఇమేజ్ కల్పించినా కూడా గొప్పదే. అయితే ఇందులో ఈ రెండు లేవు. ఉన్న ఇమేజ్ని వాడుకుని ఓ స్టెప్ పైకి లేపడం ఉంది. ఆ విధంగా చూస్తే ఇది గొప్ప సినిమా ఏం కాదు, ప్రభాస్ ఇమేజ్ని వాడుకుని ఇంకో స్టెప్ పైకి లేపిన సినిమా అంతే. నువ్వు పిచ్చోళ్ళని తయారు చేసావు, వాడు సహజంగానే పిచ్చోడు అంటాడు, ఆ మనుషుల్ని ఏదో ఆ సెల్స్లో పెట్టి చాలా వికృతమైన ఆలోచనలు కనిపిస్తాయి ఈ సినిమాలో. మనుషుల్ని మనుషులుగా ట్రీట్ చేయకుండా ఏదో మృగాల్లా నరుక్కుంటూ పోవడమే హీరోయిజంగా చూపించారు. ఇలాంటి వాటన్నిటితో కొత్త తరాన్ని ఖచ్చితంగా కలుషితం చేస్తున్నారు డైరెక్టర్లు. ఈ యానిమల్ ఇలాంటి సినిమాలన్నీ హిట్ అవుతుంటే ఇదే హీరోయిజం ఏమో అని చిన్నపిల్లల మనసుల్లో నాటుకుంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో అని అనిపిస్తుంది. ఇక మన డైరెక్టర్లు హీరోల హిట్స్కే ప్రయారిటీ ఇస్తారు తప్ప మన భవిష్యత్తుకి గ్యారంటీ ఏమీ ఇవ్వరు కదా. వీళ్ళు ఏమైనా మహాత్ములా, మనసున్న మనుషులా? జస్ట్ డైరెక్టర్లు అంతే.
Wait, wait, wait. I need a drink. మందుందా?
Cinema మొత్తం మీద మనవాడు చెప్పిన నీతి ఏదైనా ఉంటే అదొకటే, హీరోలు పసిపిల్లలను స్త్రీలను కాపాడెదరు, యువకులను మాత్రం నరికి రక్తం పారించెదరు అని. ఇదే సినిమా మొత్తం మీద మనవాడు చెప్పిన నీతి. సినిమా ముందొచ్చే యాడ్ లాగా చెప్పాలంటే హాయిగా సాగిపోతున్న సినిమా, మంచి హీరో, చెడ్డ విలన్, వీటన్నింటినీ కొన్ని సినిమాలు మార్చేస్తున్నాయి. సినిమా అన్నది గతంలోలా లేదు, ప్రేక్షకుల ఆదరణ వీటన్నిటినీ మార్చేస్తుంది.
అంతేగా.
సరే, ఫైనల్గా ఒక్క మాటతో రివ్యూ ముగిద్దాం. ఇందులో మాకు చాలా నచ్చిన డైలాగ్ ఒకటి. ఇందులో పిల్లలు ప్రభాస్తో క్రికెట్ ఆడుతూ అంటారు, నీ బాల్కి సిక్స్ కొడితే వాడికి నువ్వు సెల్యూట్ కొడతావేంటి అని. అవతల వాడు ప్రత్యర్థి అయినా వాడి టాలెంట్ని మెచ్చుకోవడమే సంస్కారం. మనం వేసిన బాల్కి అవతల వాడు సిక్సర్ కొట్టినా వాడి టాలెంట్కి సెల్యూట్ చేయగలగడమే నిజమైన హీరోయిజం. ప్రభాస్ తమకి బిగ్ కాంపిటీటర్ అనుకుంటున్న హీరోలందరూ ఈ ఆదర్శాన్ని తాము కూడా అడాప్ట్ చేసుకుంటే బాగుంటుంది. హీరో విలన్ల మధ్య కాదు, హీరోల మధ్య కూడా కాంపిటీషన్ ఆరోగ్యకరంగా ఉండాలి. లేకపోతే హీరోలనే విలన్స్ అనుకోవాల్సి వస్తుంది.
I kindly request.
దేవా.
మరిన్ని మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సోషల్ మీడియాలో మమ్మల్ని ఫాలో అవ్వండి.